రోజువారీ కార్యక్రమానికి ఏదో సామెత చెప్పినట్టు ముక్కు కింద ఉన్న సమస్యల వరకు కనపడే వరకు చూసుకుని పోతూ ఉండటం వలన ఒక తీవ్రమైన కష్టకాలంలో ఈరోజు కమ్యూనిస్టు ఉద్యమం, కమ్యూనిస్టు పార్టీ ఉన్నట్టుగా కనపడుతుంది. మనకన్నా అంటే కమ్యూనిస్ట్ పార్టీల్లో కన్నా బయట అనేక మంది మేధావులు, అనేక మంది వామపక్ష అభిమానులు, మార్క్సిస్టు సిద్ధాంతాన్ని అధ్యయనం చేసేవాళ్ళు చాలా తీవ్రంగా చర్చలు చేస్తున్నారు. మేము లోపల ఉండగా ఇంత చర్చలు బయట జరుగుతున్నాయని మాకు తెలియదు. మేమంతా లోపల ఉండి మందే పార్టీ, మనమే ఇక రాబోయే కాలం, ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఎప్పుడైనా మనం తప్ప ఇంకెవడో ఈ దేశంలో సోషలిజం తేలేడు అనే ఒక బలమైన నమ్మకంతో దశాబ్దాల పాటు నడిచేసాం. కానీ అంతిమంగా తెలుస్తున్నది ఏంటంటే, ఈరోజు ఒక ఆయన మాకు నేను ప్రసాద్ మేమంతా బయటకు వచ్చాం ఈ మధ్య, ఒక ఆయన మెసేజ్ పెట్టాడు, ఇప్పుడే మీకు జ్ఞానోదయం అయిందా అని. మేము ఆయనకి ఏం పెట్టామంటే, నిజమే మాకు జ్ఞానోదయం అయినందుకు సంతోషం, నువ్వు సంతోషిస్తున్నావు మంచిది, నీకెప్పుడవుతుందో చూసుకో, నీ కోసం మేము చేస్తున్నాం అని పెట్టాం. మళ్ళీ అతను ఏం సమాధానం చెప్పలేదు. అంటే చాలామందికి ఇది ఒక అనుమానం, ఇప్పుడే మీకు తెలిసిందా, ఇంతకాలం మీరు ఏం చేశారని కూడా అడుగుతున్నారు. సరే, ఇంతకాలం తెలియంది ఇప్పుడు తెలిసింది, తెలిసిన తర్వాత తెలిసినట్టు ఉండాలి, తెలియనప్పుడు తెలియనట్టుగానే ఉంటాం, మనం చేసేది ఏం లేదు. నాకు కనపడుతున్నది ఏంటంటే, చాలామంది మేధావులు కూడా అక్కడ వచ్చారు కాబట్టి అంత ధైర్యంగా మాట్లాడలేకపోతున్నాను, పార్టీలో మాట్లాడినంత ఫ్రీగా. కానీ మనం మతోన్మాద ఫ్యాసిస్ట్ గ్రూపుల్ని, ఆర్ఎస్ఎస్ని, బీజేపీని విమర్శించేటప్పుడు వాళ్ళు పురాణాలని, పుక్కిటి పురాణాలని చరిత్ర చేస్తున్నారు, చరిత్రగా చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు అని మనం విమర్శిస్తాం. నాకు కనపడేది ఏంటంటే, అది చాలా కాన్షియస్గా చేస్తున్నారు వాళ్ళు, చాలా చైతన్యపూరితంగా, అచైతన్యంగా చేసే పని కాదు. దాంట్లో చాలా సక్సెస్ కూడా అవుతున్నారు. ఇటువైపు చూస్తే చరిత్రని పురాణాలుగా మారుస్తున్నట్టు కనపడుతుంది. అంటే చరిత్రలో జరిగిన ఘటనలన్నింటినీ చాలా పవిత్రమైన ఘటనలుగా, చాలా పవిత్రమైన విషయాలు, వాటిని ఎవరు ప్రశ్నించకూడదు, వాటిని ఎవరు మాట్లాడకూడదు. నా పార్టీ కార్యక్రమంలో ఈ లోపం ఉంది, పార్టీ కార్యక్రమాన్నే లోపం అంటావా అంటే, మరి పార్టీ కార్యక్రమం లోపం ఉన్నప్పుడు లోపం మనకేం చేస్తారు అనకూడదు. అదొక పవిత్ర గ్రంథం, దాన్ని ముట్టుకోకూడదు.
అలా గతంలో జరిగిన అనేక చర్చలు, విమర్శలు, ఆత్మవిమర్శలు అవన్నీ ఒక చదివితే మనకి చాలా కనపడుతుంది. కానీ వాటన్నిటినీ పుస్తకాల వరకే పరిమితం చేయాలి, ఆచరణలో వాటి మాట్లాడకూడదు. ఆ రకంగా చరిత్రని ఒక పురాణ గ్రంథాల్లాగా, పురాణాల్లాగా, పురాణ పురుషుల్లాగా మార్చేసి దాంతో ఒక ఇది జరుగుతున్నట్లుగా కనపడుతుంది. అది చాలా నష్టం కలగజేస్తోంది, బహుశా భవిష్యత్తులో కూడా చాలా నష్టం కలగజేస్తుంది. రెండవది, ఈరోజు కమ్యూనిస్టు పార్టీల్లో, అంటే మేమంతా ఒక చోట నుంచి వచ్చాం కాబట్టి పార్టీల్లో బాగా కనపడుతున్నది ఏంటంటే, ఒక లెనిన్ చెప్పినట్టుగా ఒక సోషల్ డెమోక్రాటిక్ ఇది నిజంగా చెప్పాలంటే రాజ్యం ఏలుతోందని చెప్పొచ్చు. పార్టీల్లో రాజ్యం ఏలటం అంటే అసలు మార్క్సిజం ఏంటో తెలియదు. అసలు మార్క్స్ ఏం చెప్పాడో, లెనిన్ చెప్పినట్టు ఆ మార్క్సిజంలో ఉన్న ఆ రెవల్యూషనరీ స్వభావాన్ని పక్కకి లాగి మిగతాదంతా వల్లేయటం జరుగుతుంది. అందుకని కొటేషన్స్లో తిరుగుండదు, వాళ్ళు చెప్పే దాంట్లో తిరుగుండదు. ఎందుకంటే ఒక పార్టీ పెద్ద నాయకుడు ఆయన ఎప్పుడు మాట్లాడినా ఆయన ఊతపదంలాగా concrete analysis of concrete things అని వచ్చేది. Concrete analysis of concrete things అంటే నిర్దిష్ట పరిస్థితుల్ని నిర్దిష్ట అంచనా. అది అందరూ చెప్పేది అదే. కానీ ఆ నిర్దిష్ట పరిస్థితులు ఏంటో, ఆ నిర్దిష్ట అంచనా ఏంటో, అది ఎందుకు తప్పు అవుతోందో అనేది చూసుకోకుండా నిర్దిష్ట పరిస్థితులు నిర్దిష్ట అంచనా అని చెప్పి నోరు మూయిస్తే ఉపయోగం ఉండదు. కాబట్టి ఇప్పుడు నిర్దిష్ట పరిస్థితులు ఏం చెప్తున్నాయి, నిర్దిష్ట పరిస్థితులు ఈ భారతదేశంలో పాలక వర్గాలు ఎవరని చెప్తున్నాయి, ఈరోజు దేశంలో ప్రధానమైన ఉత్పత్తి క్రమం ఏంటి, అది పెట్టుబడిదారీదా, భూస్వామ్యందా, భూస్వామ్యం అంటే ఏంటి, ఇలాంటి రకరకాలైన చర్చలు జరిగేటప్పుడు క్లోజ్గా కూర్చుని నాలుగు గోడల మధ్య కూర్చుని ఇది లేదు లేదు అంటే కుదరదు. అది ఉందా లేదా తేల్చుకోవటానికి వెళ్ళాలి కిందకి. అలా వెళ్ళటానికి ధైర్యం చేయట్లా. కాబట్టి ఇప్పుడు సమస్య ఏమొచ్చిందంటే, మన వర్గశత్రువు ఎవరు, ఆ వర్గశత్రువుని కూల్చడం ఎట్లా, కూల్చే మార్గం ఏంటి అనే మూడు విషయాల్ని చర్చించే వ్యూహం, కార్యక్రమం. కార్యక్రమం అంటే దాంట్లో మూడు విషయాలే ఉంటాయని మనందరికీ తెలుసు. ఒకటి, అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరు, వాళ్ళని కూల్చగలిగిన వాళ్ళు ఎవరు, కూల్చే మార్గం ఏంటి. ఈ మూడు విషయాల దగ్గర ఎప్పుడో మేము రాసాం కాబట్టి అదే ఉంది అనుకోవటం కన్నా మారిందా? మేము ఇప్పుడు వాళ్ళతో చేస్తున్న చర్చ ఏంటంటే మారలేదు. మరి మారకపోతే 60 ఏళ్ళు 70 ఏళ్ళ నుంచి ఏం సాధించాం? నాకు తెలిసి ఒక్క డాక్యుమెంట్లో కూడా ఇదిగో ఇది సాధించాం, ఇక్కడ వరకు సాధించాం, ఇక్కడ సాధించలేకపోయాం అన్న చర్చ ఎక్కడా లేదు.
ఎంతసేపు వ్యూహానికి అనుగుణంగా ఎత్తుగడలు అని చెప్పి ఆ ఎత్తుగడల మీద చర్చలు తప్ప వ్యూహం మీద చర్చ ఎప్పుడో అరకొరగా 40 ఏళ్లలో అప్పుడప్పుడు జరుగుతుంటుంది. బేసిక్ ప్రాబ్లం ఏంటంటే ఈరోజు దాదాపుగా చెప్పేటప్పుడు అందరూ చెప్పేది చాలా తీవ్రమైన ఆర్థిక సంక్షోభం భారత ప్రపంచం అంతా ఉంది, దాని ప్రభావం భారతదేశంలో కూడా ఉందని చెప్తాం. కానీ ఆ ఆర్థిక సంక్షోభానికి బీజేపీకి లేదా మతోన్మాదానికి లేదా ఫ్యాసిస్ట్ తరహా పాలనకి, ఫ్యాసిజానికి ఉన్న లింక్ ఏంటనేది మిస్ అయిపోతుంది. చాలామంది ఏం ఆర్గ్యూ చేస్తున్నారంటే అవన్నీ పక్కన పెట్టవయ్యా, ఈరోజు బీజేపీ ప్రమాదం వచ్చేసింది, మీద పడిపోతుంటే నువ్వు ఇంకా ఆర్థిక విధానాలు అంటావు. కాబట్టి అది వచ్చిన తర్వాత ఆర్థిక విధానాలు ఏవైనా సరే బీజేపీకి వ్యతిరేకంగా ఎవడున్నా సరే వాటితో కలిసి పనిచేయడం ద్వారా బీజేపీని, మతోన్మాదాన్ని, ఫ్యాసిజాన్ని నిలవరించవచ్చు, వెనక్కి కొట్టచ్చు అనే ఒక చాలా పొరపాటు అవగాహన పైనుంచి వస్తుంది. అది చాలా కిందకి సింక్ అయ్యింది. చాలామంది అదే ఆర్గ్యూ చేస్తున్నారు. ఒకప్పుడు దాంతో బీజేపీ ప్రమాదం ఉన్నా సరే కాంగ్రెస్తో కలవకూడదన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఇంత ప్రమాదం వచ్చిన తర్వాత ఇంకా ఏంటయ్యా కలిసిపోవాలి, అందరం కలిసిపోవాలి కదా. కాబట్టి ఇట్లాంటి ఒక పరిస్థితులు వచ్చినప్పుడు మనం ఎలా ఉండాలి, మార్క్సిస్ట్ సిద్ధాంతాన్ని ఎట్లా అప్లై చేయాలి, ఎలా చదవాలి అనేది చాలా తీవ్రమైన ప్రశ్న మన ముందుకి వచ్చింది. అందుకని ఇలాంటి అనేక అంశాల మీద చాలామంది ఈరోజు చర్చలు చేస్తున్నారు, పుస్తకాలు విడుదల చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో మనం ఇంకా చాలా వేగంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని అనుకుంటూ ఈ న్యూ సోషలిస్ట్ ప్రాక్సిస్ ఈరోజు ప్రథమ ప్రయత్నం ఈరోజు మన విజయవాడ నగరంలో ప్రారంభించాం. ఇంతకుముందు విశాఖపట్నంలో కొన్ని ప్రాంతాల్లో కార్యక్రమాలు జరుగుతున్నాయి, కానీ ఓపెన్గా ఒక సదస్సు రూపంలో ఈరోజు పెట్టి ఇక్కడి నుంచి ఇంకా దీన్ని వేగవంతం చేయాలన్న మా ప్రయత్నానికి మీరందరూ సహకరిస్తారని కోరుకుంటూ, ఈరోజు నిన్న ఒక అంగన్వాడీ నాయకురాలు నాకు ఫోన్ చేసి, ఇలా మేము పెడుతున్నామమ్మా, మీరు కూడా రావాలి అంటే, నేను రాలేనులేండి, రేపు ఆదివారం కదా చర్చికి వెళ్ళాలి, కానీ ఒక విషయం మాత్రం మీరు తేల్చండి సార్, మేము గతంలో 42 రోజులు సమ్మె చేసాం, బ్రహ్మాండమైన సమ్మె, చారిత్రక సమ్మె, భారత కార్మికోద్యమ చరిత్రలో సువర్ణాక్షరాలతో రాయదగిన సమ్మె అని చాలామంది చెప్పారు, మేము చాలా సంతోషించాం. అప్పుడు జీతాలు పెంచలేదు, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత జీతాలు పెంచుతారనుకున్నారు, వీళ్ళు పెంచట్లేదు. సరే, పెంచడం పెంచకపోవడం ప్రభుత్వం ఇష్టం, కానీ పెంచమని కూడా అడగట్లేదు గతంలో మాతో సమ్మె చేయించిన వాళ్ళు, మరి ఎప్పటికి మా జీతాలు పెరుగుతాయి, ఇది ఆలోచించండి మీరు అని చెప్పింది. అంటే కింద జనం, కార్మిక వర్గం పేద రైతులు, కూలీలు చాలా తీవ్రంగా బాధపడుతున్నారు, ఘర్షణకి సిద్ధమవుతున్నారు. కానీ వాళ్ళని మనం పట్టించుకోగలుగుతున్నామా? వాళ్ళ కోపాన్ని, వాళ్ళ ద్వేషాన్ని, వాళ్ళ క్రోధాన్ని సరిగ్గా అర్థం చేసుకోగలుగుతున్నామా? అర్థం చేసుకుని దానికి సరైన రూపం ఇచ్చిందాక ఇప్పటిదాకా బిపిన్ చెప్పినట్టుగా ఆ విప్లవ వాస్తవికత అనేది మన మనసులో ఉందా? అటువైపు మన అడుగులు పడుతున్నాయా, లేకపోతే ఎటెటో నడుస్తున్నామా? ఇలాంటి విషయాలు, చాలా సీరియస్ విషయాలు మనం ఆలోచించుకోవాల్సిన అవసరం అయితే బాగా ఉంది. అందువలన సిద్ధాంతం ఎక్కటం ద్వారా, ఎక్కించుకోవటం ద్వారా, ఇలాంటి సదస్సులు నిర్వహించుకోవటం ద్వారా ముందు మనకి మనం నాచు వదిలించుకున్న ద్వారా కిందకి వెళ్దాం. అయితే ఇది వదిలించుకునేదాకా కిందకి వెళ్ళకూడదని కాదు, ఇప్పుడు కింద ఉన్నాం కాబట్టి ఇంకా ఎక్కువ ఉద్యమాలు, పోరాటాల వైపు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరినీ నడిపించాల్సిన పెద్ద బాధ్యత మన మీద ఈరోజు ఉంది. ఇప్పుడు లేబర్ అరిస్టోక్రసీ గురించి కూడా చెప్పారు. నిజంగా అది ఒక పెద్ద కంట్రిబ్యూషన్ లెనిన్ది, మనందరికీ తెలుసు. ఈ లేబర్ అరిస్టోక్రసీ అనేది ఎంత తీవ్ర స్థాయికి వెళ్ళిందో ఇప్పుడు మనం చూస్తున్నాం. కార్మిక సంఘాల్లో కానీ కార్మికుల్లో కానీ అది ఎలా ప్రచారం చేస్తున్నారో, ఆ రకంగా ఎలా కార్మిక వర్గం మొత్తాన్ని సిద్ధపడిన వాళ్ళని సంవత్సరానికి ఒక సమ్మె, నేను నివేదికలు చూస్తే సంవత్సరానికి ఒక అఖిల భారత సమ్మె చేసే కార్మిక వర్గం అని రాస్తారు. సంవత్సరానికి ఒకసారి ఆ సంఖ్య కూడా పెరుగుతూ ఉంటుంది. 5 కోట్లు, 10 కోట్లు, 15 కోట్లు, 20 కోట్లు, మొన్న 25 కోట్ల మంది సమ్మె చేశారు అని రాస్తారు. చేశారు, 25 కోట్ల మందో లేకపోతే 20 కోట్ల మందో సమ్మె చేశారు. ఒకరోజు సమ్మె చేశారు, 2 రోజులు కూడా సిద్ధపడుతున్నారు. మరి వాళ్ళకి ఏంటి, ఎటువైపు నడిపించాలి వాళ్ళని? సంవత్సరానికి ఒకసారి సమ్మె చేయించి రికార్డులు రాసుకోవటమా, లేకపోతే కార్మిక వర్గాన్ని మరింత ఇంకొక వైపు విప్లవం వైపు, పోరాటాల వైపు నడిపించడమా? దానికి మనం సిద్ధమా? నాయకత్వంగా మనం సిద్ధం కాదా? ఇటువంటి విషయాలు అనేకం ఈరోజు చర్చకి జరుగుతున్నాయి. నేను మీ అందరి దృష్టికి తేదలుచుకుంది ఏంటంటే, మా అనుభవంలో కింద జరిగే చర్చ పై నాయకత్వంలో అంత సీరియస్గా తీసుకోవట్లేదు. అందుకని అలా తీసుకునేటట్టు చేయటం ఎట్లా అనేది మనం ఆలోచన చేయాల్సి ఉంటుంది. అది లక్ష్యంగా పనిచేయాలనుకుంటున్నాం. ఇప్పుడు అలాంటి పార్టీ నిర్మించడం అంటే ఆలోచన వస్తే భయమైనా వేస్తుంది, పట్టుదలైనా వస్తుంది. నాకు తెలిసి ఎక్కువ మందికి భయమే వేస్తుంది. కాబట్టి దీని నుంచి దూరంగా ఉండడం మంచిది, ఇది అయ్యే పని కాదని చాలామంది అనుకుంటారు. కానీ మనం ఇక్కడ ఉన్న మనందరం చాలా పట్టుదలగా అటువంటి పార్టీ నిర్మించడానికి జరిగే ప్రయత్నాలకి మనం దోహదం చేయాలి. అటువంటి పార్టీ నిర్మాణం జరగాలి. అది కూడా ఎప్పుడో దశాబ్దాల తర్వాత కాకుండా వేగంగా మనం బతుకున్న కాలంలోనే, మనం అంటే మీరందరూ కాదు, మాలాంటి వాళ్ళు బతుకున్న కాలంలోనే ఇది జరగాలి. ఎందుకంటే మంచి విషయం ఏంటంటే, ఈసారి మొట్టమొదటిసారి నేను చాలా సభల్లో మాట్లాడుతుంటా, మా సభలన్నీ కూడా అంతా తెలుపే.
అంటే తల మీద తెలుపు కాదు, తల లోపల కూడా తెలుపే. కానీ ఇక్కడ చాలామంది కుర్రవాళ్ళు వచ్చారు. నేను ఒకసారి ఇట్లా మాట్లాడితే ఒక ఆయన చెప్పాడు, ఎక్కడే మన దాంట్లో కూడా అంత నల్లగా ఉంది. నేను చూస్తే నిజంగానే ఆ సభలో అందరూ నల్లగానే ఉన్నాయి జుట్లు. ఏంటి అందరు పెద్దవాళ్లే కదా అంటే అందరు రంగులేసేసారు. కాబట్టి అది తేలిక పద్ధతి, తెలుపు మారదు కాబట్టి నలుపు వేసేసుకుంటే యువకులం అయిపోతాం మనకు కూడా. అందుకని అటువంటి పార్టీలు ముసలిగా అయిపోయినాయి, పార్టీలో నాయకుల బుర్రలు ముసలిగా అయిపోతున్నాయి. ఇటువంటి నేపథ్యంలో మనం ఈ శక్తివంతమైన ఈ విప్లవ సిద్ధాంతాన్ని, శాస్త్రాన్ని యువతరానికి వేగంగా అందించాలి. వాళ్ళ వెనక ఉండి వాళ్ళ వెనకాల నడవాలి అనేది మనకు అర్థం అవ్వాలి. చాలామంది పెద్దవాళ్ళకు ఉండే కుటుంబంలో చెప్పేస్తున్నారు, మా పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు కదా, వాళ్ళు ఎట్ట చెప్తారు తింటా అని. అది నిజమో కాదో తెలియదు కానీ చాలా సందర్భాలు అబద్ధం. కానీ అదే నిజమైతే చాలా మార్పు వచ్చి ఉండేది. కనీసం కమ్యూనిస్ట్ పార్టీల్లో కమ్యూనిస్టు విధానాలు తొందరగా వేగంగా రావాలి, విప్లవాలు రావాలనుకున్న కార్యకర్తలు, నాయకులు మాత్రం యువకుల్ని ప్రోత్సహించి వాళ్ళ శక్తిని అంతా కూడా వెలికి తీసి వాళ్ళ జ్ఞానాన్ని వాళ్ళు వేగంగా అందుకునేట్టు చేసి వాళ్ళ వెనకాల నడిచే పరిస్థితి వచ్చింది. చాలా వేగంగా జరుగుతుంది. అటువంటి పని చేపట్టిన ఈ న్యూ సోషలిస్ట్ ప్రాక్టీస్కి మనందరం కూడా సహకారం అన్ని రకాల అందించాల్సి ఉంటుంది. వాస్తవంగా మార్క్స్ ఏంగిల్స్లు బతుకున్నప్పుడు వాళ్ళు రూపొందిస్తున్న సిద్ధాంతం మీద అనేక మంది సిద్ధాంతకారులు అనేక మంది దాని మీద దాడి చేశారు. వాళ్ళు దానికి సమాధానాలు చెప్పి దాన్ని ఆ సిద్ధాంతం యొక్క శాస్త్రీయతను నిలబెట్టడానికి ప్రయత్నం చేశారు. కాబట్టి మార్క్సిస్టులు, మార్క్సిస్టేతరులు కొద్దిగా దాదాపు స్పష్టంగా ఉంటుంది. మార్క్స్ ఏంగిల్స్ చనిపోయిన దగ్గర నుంచి అసలు కథ మొదలైంది. ఆ తర్వాత నుంచి మార్క్సిజం మీద దాడి చేసేవాళ్ళు, మార్క్సిజాన్ని అపఖ్యాతి పాలు చేసేవాళ్ళు, మార్క్సిజంలో ఉన్న విప్లవతత్వాన్ని కించపరిచేవాళ్ళు, లేకపోతే దాన్ని డొల్ల చేసేవాళ్ళు మార్క్సిస్టుల పేరు మీదుగానే మొదలైంది. ఇది ఇంకా కష్టం. శత్రువు తెలిస్తే అది ఒక ఫలానా వర్గ దీని నుంచి, వర్గ ప్రయోజనాల నుంచి సిద్ధాంతం ఉంది కాబట్టి దాన్ని మనం పోట్లాడతాం. కానీ ఇప్పుడు అలా లేదు. అంతా మార్క్సిస్టు పేరుతోనే లేదా మార్క్సిస్టులుగా పేరుతోనే, కమ్యూనిస్టుల పేరుతోనే మధ్యలో ఒక తీవ్రమైన చర్చ జరుగుతుంది. కాబట్టి ఈ చర్చ ఇప్పుడు నాకు తెలిసినంత వరకు దాదాపుగా తారస్థాయికి వచ్చింది. ఇప్పుడు ఇది సెటిల్ అవ్వాలి, జాతీయంగా సెటిల్ అవ్వాలి, అంతర్జాతీయంగా కూడా సెటిల్ అవ్వాలి. బహుశా అవుతుంది కొంతకాలం. దానికి కావాల్సిన ప్రయత్నాలు చాలా ప్రాథమిక దశలో ఉన్న ప్రయత్నాలు చాలా ముమ్మరంగా సాగుతున్నాయి. ఇప్పుడు కష్టం ఏంటంటే అందరూ మార్క్స్నే, అందరూ ఏంగిల్స్నే, లేకపోతే వాళ్ళు చెప్పిన పుస్తకాలనే, వాళ్ళు చెప్పిన సిద్ధాంతాన్నే కోట్ చేస్తాం కాబట్టి తిరుగుండదు. కాబట్టి తేల్చాల్సింది ఏంటంటే క్షేత్రస్థాయిలో తేల్చాలి. ఆ క్షేత్రస్థాయిలో తేల్చడానికి ప్రయత్నాలు ఇప్పుడు బాగా ముమ్మరం చేయాలి. అందుకని ఒక రకంగా చాలా అననుకూలమైన పరిస్థితి, మరో వైపు నుంచి చూస్తే చాలా అనుకూలమైన పరిస్థితి. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో ఈ సిద్ధాంతం యొక్క శాస్త్రీయతను నిలబెట్టడం, దానిలో ఉన్న విప్లవ స్వభావాన్ని నిలబెట్టడమే కాదు, మార్క్స్ చెప్పినట్టు ఈ సిద్ధాంతం ప్రజల్ని ఆవహించేటట్టు చేయాలి. ఏ సిద్ధాంతం అయితే ప్రజల్ని ఆవహిస్తుందో ఆ సిద్ధాంతం ఒక భౌతిక శక్తిగా మారుతుంది అన్నట్టు. కాబట్టి ఈ మార్క్సిస్ట్ సిద్ధాంతం ఒక భౌతిక శక్తిగా మారింది రష్యాలో, ఒక భౌతిక శక్తిగా మారింది చైనాలో, ఇతర విప్లవాలు వచ్చిన దేశాల్లో. కాబట్టి అలా రాజకీయాలే కాదు, సిద్ధాంతం ప్రజలకి ఎక్కించాలి. ప్రజలంటే మనందరికీ తెలుసు, చాలా పేద జనం, కష్టజీవులు, అనేక నమ్మకాలు, అనేక పొరపాటు ధోరణులు, మత అభిప్రాయాలు ఉన్న ఈ దేశంలో మార్క్సిస్ట్ సిద్ధాంతాన్ని, ఈ శాస్త్రాన్ని వాళ్ళకి అర్థమయ్యేటట్టు, వాళ్ళు దాన్ని అంగీకరించేటట్టు, వాళ్ళు దాన్ని సంపూర్ణంగా అంగీకరించి దాన్ని ఆధారంగా ఉద్యమాల్లోకి వచ్చేటట్టు చేయటం కష్టంతో కూడుకున్న పని. కానీ ఇప్పుడు మెరుగవుతున్నాయి కాబట్టి పరిస్థితులు ఆ రకంగా దిగి చేయాల్సిన అవసరం అయితే చాలా ఎక్కువగా ఉంది. ఆ రకమైన ప్రయత్నాన్ని రాబోయే కాలంలో ముమ్మరం చేద్దాం. ఇక నాకు సంబంధించి మేమందరం సిపిఎం పార్టీలో నుంచి బహిష్కరించబడ్డాం. బహిష్కరించబడిన తర్వాత మాకు చెప్తున్నది ఏంటంటే, సిపిఎం పార్టీని మించిన పార్టీ లేదు, ఇంతకన్నా బలమైన కమ్యూనిస్ట్ పార్టీ లేదు, కాబట్టి ఈ పార్టీ కాదని వెళ్తే నువ్వు ఎక్కడికి వెళ్తావు? కాబట్టి ఉంటే దీంట్లోనే ఉండు, దీంట్లోనే ఉండి దీన్ని బాగు చేయడానికి ప్రయత్నం చేయి. ఇలాంటివి ఇందాక మనవాడు చెప్పినట్టు ఎంత ఈ వయసు వచ్చిన తర్వాత కొత్త పార్టీ పెడతావా, లేకపోతే ఇప్పుడు వెళ్ళి బయటికి వెళ్ళి ఏం చేస్తావు? కాబట్టి ఉన్న వయసు రీత్యా, ఇప్పుడున్న ఆరోగ్య పరిస్థితుల రీత్యా ఏదో చదువుకోవాలి మనం. ఇవన్నీ మార్క్సిస్టేతర భావాలు. సలహాలు చెప్పే విషయంలో, సరిదిద్దే విషయంలో కూడా నాయకత్వం నాన్ మార్క్సియన్ దీని నుంచే చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. అందుకని ఆ రకంగా అయిపోయింది. ఇప్పుడు ఇక మళ్ళీ తిరిగి విప్లవాలు తీసుకొచ్చే సత్తా ఉంటుందంటానికి కూడా ఎక్కడ ఇసుమంత అవకాశం కూడా లేదు. కాబట్టి ఇప్పుడు ఫ్రెష్ మొదలు పెట్టాలి. బయట జరుగుతున్న వీటన్నిటిని కూలంకషంగా కలిపి మనం చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇంత జరుగుతుంటే బయట నిలబడి ముగ్గురు నలుగురిని పెట్టి ఓ 10 మందిని బయట నుంచి పంపించేశారు కొట్టడి. మీరు వెళ్తానికి వీల్లేదు, మిమ్మల్ని పార్టీలో తీసేస్తామని బయట పెట్టి మహిళలు పార్టీ సభ్యులుగా వచ్చిన వాళ్ళందరినీ పంపించేశారు. ఇది కూడా చాలా అంతెందుకు దిగజారుతున్నారో కూడా అర్థం కావట్లేదు. ఇచ్చి వింటారయ్యా బాబు అంటే నిన్న ఇలా మార్క్సిస్ట్ పార్టీ వాళ్ళని పిలవటం అనేది ఇది నీతి బాహ్యమైన చర్య అని ఒకడు పోస్టింగ్ పెట్టాడు. ఏ పార్టీతో పడితే ఆ పార్టీతో కలిసి వెళ్ళిపోవటం నీతి బాహ్యమే, మేము నీతి బాహ్యం ఏముందని మళ్ళీ మేము సమాధానం పెట్టాం. అందుకని ఒక పెద్ద చర్చ జరుగుతోంది మా సర్కిల్స్లో. ఏం పెద్ద రాష్ట్ర స్థాయి కాకపోయినా కృష్ణా జిల్లాలో ఇది ఒక కొత్త పరిణామం. అందుకని ఇటువంటి నేపథ్యంలో కాస్త గట్టిగా నిలబడి చేసి మనం విప్లవోద్యమాన్ని నిర్మించడానికి చేసే ప్రయత్నాన్ని తీవ్రతరం చేద్దాం.